అంటే నేను అడిగేది ఏంటంటే స్లావిడ అనేది పక్కన పెట్టండి ఫస్ట్ మనం అసలు అఘోరాలు అంటే ఎవరు వాళ్ళు సిటీకి ఎందుకు వస్తున్నారు ప్లస్ అఘోరాలకు ఉన్న శక్తులు ఏంటి వాళ్ళ లక్షణాలు ఏంటి అసలు అఘోర అవ్వాలి అనే ఆలోచనలు వాళ్ళకి ఎందుకు కలుగుతాయి ఏంటి అనేది కొద్దిగా వివరంగా చెప్తే దాని గురించి ప్రేక్షకులు కూడా తెలుసుకుంటారు అఘోరాలు అనేటువంటి ఆలోచన అనేది మనం చెప్పనవసరం లేదండి ప్రతి మనిషికి వారి పూర్వ జన్మ కర్మానుసారం ఆలోచనలు కలుగుతుంటాయి మీరు యాంకర్ ఎందుకు అయ్యారంటే మీరు చెప్పలేరు అలాగే వారికి కూడా ఎందుకు అయ్యారనేటువంటి ఆలోచన రెండు రకాల తల్లి ఒకటి ఇంద్రియాలు లేదా ఈ సంసారం అనేటువంటి దాన్ని త్యజించి పూర్తిగా బాహ్య ప్రపంచాన్ని వదిలి నేను ఆంతరిక ప్రపంచంలో కూడా అటు వెళ్ళిపోతుంటారు తల్లి నాకు వ్యక్తిగతంగా కేదార్నాథ్ లో లేదా ఉత్తరాఖండ్ లో తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇటువంటి వాళ్ళు వాళ్ళందరూ బయటికి రారు వస్తారు కానీ ఆ లోకల్లో వాళ్ళ వ్యవస్థ చూసుకుంటారు మళ్ళీ వెళ్ళిపోతారు కానీ ఆ సందర్భాల్లో కూడా అక్కడ ఏదైనా ధర్మానికి ఇబ్బంది జరిగినప్పుడు అనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళు వస్తారు అతను త్రిశూలాలు పట్టుకొని నిలబడతారు నిలబడాలి కూడా ఇంకోటి ఇంకోటి కూడా అడిగారు అఘోరాలు నాగ సాధువులు రెండింటికి డిఫరెన్స్ ఏంటి నాగ సాధువులు వేరు అఘోరాలు వేరు రెండింటి వ్యవస్థ కూడా పూర్తి డిఫరెంట్ అది తెలియాలి అందుకే అడిగాను అఘోర అనే వ్యవస్థ వామాచార పద్ధతి వామాచారి వీళ్ళు కాస్త క్షుద్ర పూజలు వంటి వాటిలో కూడా పాల్గొంటూ ఉంటారు అఘోర వాళ్ళకు పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది వాళ్ళకు ధర్మము అధర్మం అనే విచక్షణ ఉండదు అది కాస్త అతీతమైన స్థాయి ఈ నాగసాధువులు అనేటువంటి వ్యవస్థని శంకర భగవత్పాదల వారు ఏర్పాటు చేశారు వీళ్ళు చాలా చోట్ల ఉంటారు వీళ్ళు హరిద్వార్ లో ఉన్నారు ఇటు గౌహతి అని అస్సాంలో ఉంటుంది అక్కడ కూడా ఉంటారు వీళ్ళు కాస్త సాత్వికమైన పద్ధతిని అవలంబిస్తూ మన లాంటి ఆహారమే తీసుకుంటూ వీళ్ళు కూడా ధర్మరక్షణ కోసమే ఉంటారు తండ్రి ఎక్కడైనా ధర్మమైన ధర్మపరమైన కార్యక్రమాలు చేయాలన్నప్పుడు వీళ్ళు వెళ్తూ ఉంటారు అంతవరకు వచ్చి రాదు ఇంకా ఎక్కనన్నా పెళ్లి పెళ్లి చేసుకోవద్ద చిన్న నువ్వు దొరకడం నా అదృష్టం జీవితాంతం ఇలాగే కలిసి ఉందాం ఎవరు ఏమనుకున్నా ఎవరు ఎంతమంది బురద ఆ నీకు నేను నాకు నువ్వు జీవితాంతం ఇలాగే ఉన్నాను మాదే మాదే సంధ్య మాట్లాడేది నాయన శ్రీనివాస్ మూతి మీద గుర్తింపు నా కొడకరే షావి పెట్టి కట్టక నీకు తో ఫోటో దిని గుర్తుకుందా బేవర్స నా కొడక సిగ్గుచ ఒక అమ్మాయి నా కొడకరే ఆ రజ చెప్పాను కదరా కొద్ది వాళ్ళు ఇద్దరి ఆ గోరి తత్వానికి ఏం నాశనం చేస్తున్నారు లంచ కొడక అనుభూ హ ఒక ఆడపిల్లల జీతాన్ని నాశనం చేస్తాడు ఆరస్తునుభూ నా కొడక చప్పు పెట్టి కొడతాను నిన్ను ఒక ఆడపిల్లలను కాపాడుతానని చెప్పావు ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేసుకోద్దా అని చెప్పావు అట్లా చెప్పి ఇట్లా చెప్పి ఈరోజు సనాతన ధర్మం గురించి నేను అది చేస్తాను ఇది చేస్తాను అట్లా ఇట్లా అని కొట్లాడడం సనాతన ధర్మం ఈ రోజు ఎట్లా కాపాడవు ఒక అఘోరవ్ కదా ఒక అఘోరవు కదా అఘోరకు పెళ్లి పెట్టాకలేడు చాలా మంచిది నాకు దొరికిన నా బంగారం వజ్రం నా లైఫ్ టర్న్ అయిపోయింది నిజంగా అంటే నేను ధర్మం గురించి నా సాధన గురించి నాకు అదే తెలుసు వేరే సభ్య సమాజం ఎలా మాట్లాడతారు ఎలా ఎలా ప్రవర్తిస్తారు అలాంటి నాకు తెలియదు చిన్నప్పటి నుండి కానీ నాకు అంతా తెలిసేలాగా చేసింది నా లైఫ్ కు ఒక గోల్డెన్ అన్నట్టు అంతే నాకు జీవితంలో ఇంకా ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండవు చాలు అంటే మీరేం అంటున్నారంటే ఇప్పుడు నాగ సాధువులు అఘోరాలు వేరు వేరు అంటున్నారు ఇప్పుడు అఘోరాలు మనిషి మాంసం అంటే కాలిపోయిన బాడీలు డెడ్ బాడీల్ని తింటారు అనేది ఎక్కువగా వినపడుతుంది వాస్తవం తింటారా దాదాపు తినొచ్చు తల్లి అంటే కాలిపోయిందనే కాదు వాళ్ళు చెప్పేది ఏంటంటే కాశీలో సగం కాలిపోయిన డెడ్ బాడీల్ని తింటారు అని ఎలా కాశీలో ఆ ఘాట్ లో కాల్ చేసిన దాన్ని గంగా నదిలోకి విసిరేస్తారు అవునవును విసిరేసినప్పుడు అది కాలిపోయింది తినచ్చు వాళ్ళకి కావాలంటే కత్తి తీసుకుని కోసి వాళ్ళకి కావాల్సిన భాగాన్ని తినొచ్చు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే లేదా వాళ్ళ మానసిక స్థితి ఏంటంటే వాళ్లకు ధర్మము అధర్మం అనే విచక్షణ స్థితి ఉండదు వాళ్ళు అతీతంగా ఆలోచిస్తారు మేమే పరమశివ భక్తులం మేము అందుకే వాళ్ళు కూడా భస్మం బూడిదేది పూసుకుంటారు చితాభస్మాన్ని పూసుకుంటారు చితాభస్మం అంటే మన శరీరం కాలిపోయాకొచ్చేటువంటి వచ్చేటువంటి బూడిదని వాళ్ళు మొత్తం పూసుకుంటారు కొంతమంది అదే పుర్రెల్లోనే అంటే మన శరీర మన తలక ఈ పుర్రల్లోనే వాళ్ళ ఆహారం తీసుకుంటూ ఉంటారు వాళ్ళ ఆలోచన స్థితి వాళ్ళ ఆహార్యము వాళ్ళ పద్ధతులు పూర్తిగా మనం ఇటువంటి సమాజానికి విరుద్ధంగానే ఉంటాయి తల్లి అందుకే వాళ్ళు బయటికి రావటం కూడా దాదాపు ఇష్టపడరు ఒకవేళ వచ్చారంటే ఖచ్చితంగా పర్పస్ ఉంటుంది అంటే ఆ ఒక దాన్ని ఏమంటారు శారీరక వాంచలు కానీ లేకపోతే ఇంకేదైనా ఫుడ్ విషయంలో అది తినాలని ఇది తినాలని లేకపోతే ఇలా ప్రవర్తించాలని నియమ నిబంధనలు ఏమన్నా అసలు విరక్తిగా అసలు ఏది మనకు మొత్తం పరమశివుడే చూసుకుంటారని ఇట్లా దేవుడి మీద ఉంటారు అంటారా ఆహారం మీద ఎటువంటి వాళ్ళకు నియమాలు అనేవి ఏది ఉండదు తల్లి మీరు మాంసం ఇచ్చినా తింటారు కరివేపాకి ఇచ్చినా తింటారు వాళ్ళకు ఆహారం మీద ఎటువంటి నియమం కానీ పద్ధతి కానీ ఏది ఉండదు అందుకే ఒక్కసారి తింటే వాళ్ళు మూడు నాలుగు రోజుల వరకు తినరు వాళ్ళకు ఉండేటువంటి పద్ధతి కూడా అది కాదు అంటే నేను అడిగేది ఏంటంటే శారీరక వాంఛలు అనే పదం ఎక్కువగా అంటే చాలా మంది ఆవిడ దగ్గరికి ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఆవిడ లేడీ ఆవిడ దగ్గరికి వెళ్ళి అఘోరా దగ్గరికి వెళ్ళి చాలా మంది ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ శారీరక వాంఛలు ఉంటాయి తీర్చుకోవచ్చు అనే కూడా మనం ఆవిడ దగ్గర నుంచి విన్నాం అది ఏంటంటారు అసలు దాని గురించి శారీరక వాంఛలు అఘోరాలకు తల్లి వాళ్ళు ఆ దీక్షలో ప్రధానమైనటువంటిది మొట్టమొదటిది ఇంద్రియ నిగ్రహం వామాచార పద్ధతిలో ఇంద్రియ నిగ్రహం చాలా మంది కోల్పోతారు ఎందుకంటే దాంట్లో కారాలను ఉంటాయి అంటే ఏదైనా పూజ చేసేటప్పుడు మత్స్యము మధ్యము మాంసము మైథునం ముద్ర ఐదు రకాలు వాడతారు మైథునం అంటే వీళ్ళు వాడేటువంటి భౌతికంగా వాంచలే అవి వాళ్ళు ధర్మాధర్మ విచక్షణ కోల్పోయి వామాచారంలో వాడుతూ ఉంటారు కానీ ఈ అఘోర పరిస్థితి చూస్తే దాదాపు ఇంద్రియ నిగ్రహం ఏర్పాటు అయ్యి ఉండాలి వాళ్ళందుకే దిగంబరత్వంగా కనపడుతున్నప్పుడు ఆ శరీరం అనేటువంటి భావన పూర్తిగా తొలగిపోవాలి ఆ శరీరం ఈ శరీరం నాది కాదు నా దేహంలో ఉన్నది ఆత్మ చైతన్య స్వరూపం అనేటువంటి భావన వాళ్ళకి కలిగినప్పుడు ఇటువంటి శారీరకమైన ఉండవు ఉండవుతుంది ఓకే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు ఇప్పుడు లేడీ ఆ మహిళ ఆ దగ్గరికి వద్దాం మీరేమో శారీరక వాంఛలు కోరికలు ఏమీ ఉండవు అంటున్నారు ఆవిడేమో లిఫ్ట్ వేసుకొని అలా కొంచెం రెడీ అయినట్టుగా కనిపిస్తోంది ఇప్పుడు మనం కూడా చూసాం చాలా వీడియోలు అలా కనిపిస్తుంది ఏంటంటారు అంటే ఆవిడకి అథారిటీ ఏది ఉందో నాకు తెలియదు అంటే ఇప్పుడు అగోరా దానికి అథారిటీ చాలా అవసరం పూర్తిగా మనం బట్టలు తీసేసి విభూతి పూసుకున్నాం జడలు కట్టేసామంటే అది అథారిటీ అవ్వదు కదా మనకు దీనికి కూడా ఒక పరంపర ఉంటుంది అఖాడాలు ఉంటాయి ఆ వారికి అఖాడా ఏంటి వారి పరంపర ఏంటి వారి గురువులు ఏంటి ఈ వ్యవస్థ కూడా వాళ్ళు ముందు చెప్పుకోవాలి ఆ చెప్పుకున్నప్పుడు అది నిజమైనదైన ఆ సంప్రదాయం కరెక్ట్ అయినా వాళ్ళు రైట్ వేలోనే సమాజాన్ని సొసైటీని తీసుకెళ్తున్నారా లేదనే అంటే ఒక ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తుంటే ఆమె కార్ లో కూర్చొని ఆ కార్ లో సీసీ కెమెరా కూడా ఉంది ఆ యాంకర్ అడిగారు అనమాట సీసీ కెమెరా ఎందుకు అని అంటే ఆవిడ చెప్పిన ఆన్సర్ ఏంటి అంటే పై నుంచి నన్ను ఒక గురువు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు నా ప్రవర్తన ఎలా ఉంది ఏంటి అనేది యాక్చువల్ గా వాళ్ళకి సీసీ కెమెరా చూసేంత ఉండదు ఎందుకంటే వాళ్ళు దివ్యశక్తులు కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళ మూడవ నేత్రము సంథింగ్ అంటారు కదా దాంతో అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అని అంటారు అలాంటిది సిసి కెమెరా పర్యవేక్షణ ఏంటి అసలు కార్ లో క్యామ్ ఉంటుంది కదా దానికి సిసి అని పెట్టరు కదా అది కేవలం ముందు వెళ్లే దాన్ని చూస్తారు కానీ అది ఎక్కడ ఉండే కనెక్ట్ చేసుకోవడం అనేది తప్పు తల్లి అవును మీరు చెప్పిన దానికైతే మీరు ఆవిడ అలా పెట్టుండ్రు దాన్ని అట్లా అనుకుంటున్నాం కానీ అడిగారు అడిగితే ఆవిడ ఇచ్చిన ఆన్సర్ అది పై నుంచి గురువు నన్ను అబ్జర్వ్ చేస్తూ ఉంటారని ఆవిడ ఇచ్చిన అబ్జర్వ్ అనేది ఇలా అవసరం లేదు తల్లి ఇప్పుడు ఉదాహరణకు మీరున్నారండి మీ నాన్నగారు పర్యవేక్షణలో మీరు మీరు పాతికేళ్లు పెరిగారు మీ పద్ధతి మీ ఆహార్యం అంతా మీ నాన్నగారు ఇచ్చారు మీ నాన్నగారికి మీ పై పూర్తి నమ్మకం ఉంటుందా లేదా పూర్తి నమ్మకం ఉన్నాకే కదా మేము వదిలిపెట్టేది అప్పుడు అబ్జర్వేషన్ ఆయన మెంటల్ గా చేస్తాడు కానీ యాజ్ ఏ నార్మల్ ఫాదర్ అయినా సరే మెంటల్ గా చేస్తాడు కానీ ఒక కూతురుగా వెంటనే నమ్మేయడు కదా ఎవరో ఏదో చెప్పారని అవునా కా తల్లి మరి అటువంటి ఎంతో సాధన చేసినటువంటి వ్యక్తులు కూడా ఒక చిన్న కెమెరాని నమ్మి అబ్జర్వ్ చేయాలి ఇది రెడిక్లెస్ స్టేట్మెంట్ అంటారండి రెడిక్లెస్ స్టేట్మెంట్ అంటారు ఇప్పుడు ఈ మహిళ ఘోర అనేది నిజమైనదా కాదా అని మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్తారు అదే తల్లి ఇప్పుడు దాకా నేను అంటున్నాను ఆవిడికి అథారిటీ ఏంటి అని అంటున్నాను వాళ్ళ గురు పరంపర ఎవరు ఆ పరంపర అంటే ఇది ఫేక్ అని చెప్పొచ్చా ఆ అదే ఆవిడ చెప్పాల్సిన సమాధానాలు ఇవన్నీ ఆవిడ ఊరికే బయట బయటకు వచ్చి నేను అఘోరీ నన్ను చెప్పుకోవడం కంటే మా గురువు గారిది మా మూల గురువైన వీరు ఇది మా సంప్రదాయం ఇది మా పరంపర ఇది మా ఆహార పద్ధతులు ఇవన్నీ వాళ్ళు చెప్పుకోవాలి ఆ చెప్పుకున్నప్పుడు అది ధర్మమా ధర్మం మనం చెప్పచ్చు అంటే ఇంతకు మీరు ఒక మాట అన్నారు అఘోరాలు ఎప్పుడు బయటకు వస్తారు అనగానే సమాజంలో ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు ఒంటికాల మీద వచ్చి వాళ్ళు త్రిశూలం పట్టుకొని వస్తారని ఇప్పుడు ఇక్కడ ఏదో అన్యాయం జరిగింది హైదరాబాద్ బదులు అందుకని వచ్చారు అనే ఆలోచనలోకి వెళ్ళొచ్చా మనం అందుకే తల్లి ఇప్పటిదాకా నేను అన్నాను కదా ఎవరు చెయ్యనిది అంటే మన వాళ్ళు ఎవరు అంతగా గట్టిగా పోరాడి ఆవిడ వచ్చారంటే మంచిదే కదా అంటున్నారు ఆ విషయంలో ఆవిడని ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి అంటే ఇప్పుడు అగోరా గురించి పక్కన పెడితే ఇప్పుడు ఇప్పుడు జరిగింది ఏంటంటే ఆవిడ మంచా లేకపోతే చెడ లేకపోతే ఆవిడ నిజమా ఫేకా అనేది పక్కన పెడితే ఇప్పుడు సనాతన ధర్మం గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు ఆలయాల్లో దేవుడి విగ్రహాలని చాలా పవిత్రంగా భావిస్తాం హిందువులందరూ హిందువులు కాని వాళ్ళు కూడా వాళ్ళు దూషించరు కానీ కనీసం దాని ఏమంటారు అగౌరవంగా అయితే మాట్లాడరు అలాంటిది కొంతమంది ఇప్పుడు పని కట్టుకొని మరి హిందూ దేవాలయం దేవాలయాల మీద దాడులు విగ్రహాలను ధ్వంసం చేయడం అటువంటివి జరుగుతున్నాయి ఎందుకంటారు దీన్ని రెండు మూడు కోణాల్లో పరిశీలించాలి తల్లి ఈ దాడులు ఈ రోజు మొదలైనవి కావు కొన్ని కొన్ని శతాబ్దాలుగా మొదలయ్యాయి ఈ భారతదేశం పైన అఖండ భారతం అంటారు అఖండ భారతం అంటే నేను దాదాపు చాలా కంట్రీలు చెప్పాల్సి వస్తుంది ఈ భారతదేశం పైన ఓ మొఘళ్ళు అంతకంటే ముందు నుంచి దాడులు జరుగుతూనే ఉన్నాయి వాళ్ళు వచ్చింది కూడా ఆలయాల్ని ధ్వంసం చేయడానికి ఈ దేశంలో స్వాతంత్రం రావటానికంటే ముందు నలభై వేల ఆలయాల్ని ధ్వంసం చేశారు ఎవరు ఈ బ్రిటిషర్స్ కూడా వాళ్ళు కొన్ని ఆలయాల్ని ధ్వంసం చేశారు తర్వాత ఇప్పుడు మనకు భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఆ మొఘల్ జాతి సంబంధించిన వారు ఇప్పటికీ ధ్వంసం చేస్తున్నారు దాని గ్రంథ దానికి ఎందుకు అలా చేస్తున్నారు అనే కారణం ఏంటంటే వారి గ్రంథం ఎలా నేర్పిస్తుందమ్మా ఇప్పుడు మీరు ఇలా బ్రతుకుతున్నారు అంటే మీ కారణం ఏంటి మీకు నేర్పించిన వాళ్ళు రైట్ వాళ్ళకు అలా ఉండవని వాళ్ళ గ్రంథమే చెప్తుంది వాళ్ళ గ్రంథమేం చెప్తుంది అన్యులైన వాళ్ళని నువ్వు ఉండనివ్వకూడదు లేదా నువ్వు మన మతంలోకి మార్చాలి సో అటువంటి అప్పుడు వాళ్లకు మనము చేయబడే చేసేటువంటి విగ్రహారాధన సైతానారాధన అని కూడా పేరు పెడతారు తల్లి మనం హిందువులం వంద కోట్ల మంది ఆరాధించబడేటువంటి దైవాన్ని వాడు సైతాన్ అంటున్నాడు వాడికి చూడగానే సైతాన్ అనేటువంటి భావన కలిగిస్తుంది వాళ్ళ గ్రంథం ఆ కలిగిస్తున్నప్పుడు విగ్రహారాధన పై పూర్తి ద్వేషాన్ని వాళ్ళ మతం పెంచుతుంది అప్పుడు పెంచుతున్నప్పుడు వారికి బద్దలు కొట్టాలనే అనిపిస్తుంది